నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఇది వెహికల్ వచ్చేసి 2018 మోడలు టాటా జెస్ట్ XMS vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 68,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ ఇస్తాము, అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను అండి. ఈ వెహికల్ వచ్చేసి మన యూట్యూబ్లో చూసి అన్న వాళ్ళు వచ్చేసి మన కాటారం దగ్గర జయశంకర్ భూపాలపల్లి కాటారం వాళ్ళు అన్న వాళ్ళు తీసుకున్నారు వెహికల్. ఒకసారి డెలివరీ చేస్తాను కాబట్టి చిన్నగా వీడియో చేస్తాను అండి. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత మొత్తం వాళ్ళ మాటలో అయిందాం.
అది వచ్చి వన్ వీక్ అవుతుంది. వాళ్ళు తీసుకొని వన్ వీక్ అయింది.
XMS Zest diesel vehicle. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ సీట్ కవర్లు కూడా తినేయాలి, చూసుకోవచ్చు. కవర్లు షోరూమ్ నుంచి వచ్చిన కవర్లు, కంపెనీ సీట్లే. వెనకాల ఇది పవర్ విండో. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. హలో ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. అన్న వాళ్ళు వచ్చేసి కాటారము, అన్నది వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి. మన యూట్యూబ్లో పెట్టగానే వెహికల్ తీసుకున్నారు, లోన్ కూడా చేయించుకున్నారు. లోన్ మొత్తం అక్కడ నుంచి ఎక్కడి నుంచి మన జయశంకర్ భూపాలపల్లి నుంచే లోన్ చేయించుకున్నారు. వెహికల్ లోన్ గిట్ల అంతా అయిపోయింది. ఈరోజు డెలివరీ తీసుకుపోతాను, అందుకని చెప్పని ఒక చిన్న వీడియో చేసిన. మీరు ఎలా చూసి వచ్చారన్న?
యూట్యూబ్.
యూట్యూబ్లో చూసా. మా దగ్గర మంచిగా తీసుకోవచ్చా?
చూసుకోవచ్చు, బాగుంది.
ఓ గడి చెప్పు మళ్ళీ వాళ్ళకు. మా మా మా
బాగుంది, సర్వీస్ కూడా బాగుంది, బాగుంది.
తీసుకోవచ్చు కదా. ఏం పేరు అన్న మీ పేరు?
సంతోష్.
సంతోష్ అన్న ఈరోజు వెహికల్ తీసుకొని పోతాడు. ఈ రోజు వరకు, ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 19వ తారీఖు 9వ నెల 2024. టైం వచ్చేసి 7 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో చేస్తున్నాము. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా ఎలాంటిది ఉన్నా కూడా మాదే బాధ్యత. ఈ రోజు నుంచి టైము డేట్ నుంచి అన్న వాళ్ళ అంతేగాని అన్న వాళ్ళు ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు.
అవును.
అన్న వాళ్ళదే బాధ్యత, ఏదున్నా కూడా అన్న వాళ్ళ బాధ్యత. ఈరోజు డే మన వచ్చేసి లోన్ గిట్లా అంతా అయిపోయింది, లోన్ చేయించుకున్నారు. ఫైనాన్స్ మేము ప్రతి వీడియోలో చెప్తాం కదా, అందుకని చెప్పని ఇది చెప్పడానికి ఇది రీజను. అందుకని చెప్పని డెలివరీ ఇస్తాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నామండి. మీరు ఎవరికైనా కావాలన్నా వెహికల్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా మా ఛానల్లో పెట్టి అమ్ముతాం, మా దగ్గరికి రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడ పక్కకండి.
మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరు అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని కొడితే మా లొకేషన్, అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఒక 30 నుంచి 40 కార్లు ఎప్పటికీ ఉంటాయండి. మా దగ్గర ప్రతి వీడియోలో చెప్తాను, లోను ప్రతి బండికి మేము చేయిస్తాము. 2013 మోడల్ బండి నుంచి మీ దాకా ఎంత బండికైనా మేమే లోన్ చేయించి ఇస్తామండి. మీకు ఎలాంటిది ఏం లేదు, లక్ష 2 లక్షలు తెచ్చుకుంటే మేము కొన్ని కొన్ని ఫుల్ లోన్ కూడా 95, 100% కూడా అయిన రోజులు ఉన్నాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి. మా MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా చేస్తామండి. ఓకే అన్న, రైట్. ఇగో.